మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఉజ్వల యోజన పథకానికి పన్నెండు వేల కోట్లు కేటాయించడంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంచిర్యాల జిల్లాకు చెందిన పలువురు మహిళలు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు సిలిండర్పై మూడు వందల రూపాయల సబ్సిడీ ఇస్తూ పేద, మధ్యతరగతి మహిళలకు ఎంతో ఉపశమనం కల్పిస్తున్నారని అన్నారు. ఉజ్వల యోజన పథకాన్ని కొనసాగించాలని నిర్ణయించడంతో పాటు పన్నెండు వేల కోట్లు కేటాయించినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు.
పిఎంయుఐ ఉజ్వల స్కీమ్ ద్వారా మనకి కేంద్ర మంత్రివర్యులు అందరూ నిన్న సమావేశం ఏర్పరచుకొని ఈ యొక్క పన్నెండు వేల కోట్లని ఉజ్వలకి గ్యాస్కి కేటాయించడం జరిగింది. దీనికి మేము మహిళలందరము మనకి నరేంద్ర మోడీ గారు మహిళలకి రాఖీ పండగ కానుకగా ఇచ్చారనేసి మేము చాలా సంతోషపడుతున్నాము. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఈ యొక్క ఆర్థిక సంవత్సరానికి గాను ఈ యొక్క పన్నెండు వేల కోట్లని కేటాయించడం జరిగింది. దానికి మేము అందరము సంతోషిస్తున్నాము.